Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో KGBV టీచర్ జాబ్స్ కి సంబంధించి ఒక ఉద్యోగ ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి ఎలాంటి అర్హతలు ఉండాలి, అదే విధంగా అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి అనేటటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే కనుక మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి ఇలాంటి జాబ్ అప్డేట్స్ మీ జిల్లాలో కూడా ఖచ్చితంగా మీరు పొందాలి అనుకుంటే కనుక మీరు ఏ జిల్లా నుంచి మరి చూస్తున్నారు వీడియో అనేటటువంటి అంశాన్ని కూడా కింద కామెంట్ లో మెన్షన్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక KGBV బోధనకు దరఖాస్తు చేసుకోండి. దస్తూరాబాద్ అండి, అంటే ఇది ఏ జిల్లా వస్తుందంటే నిర్మల్ జిల్లా వస్తుంది అనేటటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. ఈ యొక్క మండల కేంద్రంలోని KGBVలో తాత్కాలిక ఒప్పంద ప్రాతిపాదికన తెలుగు, ఆంగ్లం, భౌతిక శాస్త్రం అంటే పీజీసీఆర్టీ పోస్టులు అండి ఇవన్నీ కూడా, వీటిని మరి బోధించుటకు దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్లు ఆ పాఠశాల ప్రత్యేక అధికారి తిరుమల తెలపడం జరిగింది. అభ్యర్థులు మరి డిగ్రీ కానీ పీజీ, బిఎడ్ తో పాటు టెట్టులో అర్హత అనేది ఖచ్చితంగా పొంది ఉండాలండి. అంటే మీరు ఖచ్చితంగా TET అర్హత అనేది పొంది ఉండాలి. మరి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా కానీ మంగళవారంలోగా పూర్తి వివరాలతో దరఖాస్తులను అయితే KGBVలో అందజేయాలని చెప్పడం జరిగింది. మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ నెంబర్ ఇచ్చారు చూడండి, ఈ యొక్క నెంబర్లో మీరు సంప్రదించవచ్చు. మరి ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవి పూర్తిగా తాత్కాలిక అంటే మనకు అవుట్ సోర్సింగ్ పద్ధతిలోనే భర్తీ చేస్తున్నారు, తాత్కాలిక ఒప్పంద ప్రాతిపాదికన. సో ఇవి కాంట్రాక్ట్ పోస్టులు అయితే కావు. మామూలుగా అయితే మనకు KGBVలో మరి ప్రతి ప్రతి రెండేళ్లకు ఒకసారి కాంట్రాక్ట్ ప్రాతిపాదికన అయితే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మరి ఈసారి ఎలక్షన్ల తర్వాత వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. ఒకవేళ దానికి సంబంధించినటువంటి మరింత అప్డేట్ ఏమున్నా కానీ మన యొక్క ఛానల్లో మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి వెళ్ళండి మిత్రమా. Thank you very much.